హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకు ఈ రీడింగ్ అయితే వర్తించడం అనేది జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఈ వీకెండ్లో మీ పర్సన్ ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఎలా ఉన్నాయో చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అనేది జరుగుతుంది. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ పర్సన్ నేమ్ అయితే మీరు మనసులో త్రీ టైమ్స్ అయితే తలుచుకోండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి ఒక టెన్ కార్డ్స్ అయితే తీస్తాను. One two three four five six seven eight nine ten. Me person అయితే ఇలా నిద్రలేని రాత్రులు అయితే గడుపుతూ ఉన్నాడండి. ప్రజెంట్ అయితే బాటమ్ ఆఫ్ the deck ఏమొచ్చింది? నైన్ ఆఫ్ సోర్స్ వచ్చిందండి. ఇంకా ఏమేమి వచ్చాయో చూద్దాం. ఏస్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది, king of pentacle, the world card, two of pentacle, page of cups, three of wands, page of wands, ten of swords, justice, ten of pentacle. ఇలా అయితే కార్డ్స్ అయితే వచ్చాయండి. మీ పర్సన్ మీకు చేసిన దానికైతే చాలా రిగ్రెట్గా కూడా ఫీల్ అవుతూ ఉన్నారండి. మిమ్మల్ని ఇలా గొడవలు పెట్టించి తన లైఫ్ నుండి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగు, తను తప్పు చేసి మీ పైన నిందలేసి వెళ్ళిపోయేలాగా చేశారు. అందుకు కూడా పర్సన్ అయితే చాలా బాధ అయితే పడుతూ ఉన్నారు. థర్డ్ పార్టీని చూజ్ చేసుకోవడానికి తనకైతే చాలా లస్ట్ఫుల్ ఎనర్జీస్ ఉన్నాయి. మీ పర్సన్కే ఉన్నాయండి లస్ట్ఫుల్ ఎనర్జీస్. అందువల్ల థర్డ్ పార్టీని చూజ్ చేసుకోవడం అంటే తన అపియరెన్స్కి పడిపోయారన్నమాట, థర్డ్ పార్టీ ఇచ్చే ఆఫర్ అలా. అందువల్ల తను తన వైపు అట్రాక్ట్ కావడం అనేది అయితే జరిగింది గతంలో. తను మీ లైఫ్లో వండుకుంటూ థర్డ్ పార్టీ తోటి కూడా ఎంటర్టైన్మెంట్ అటు ఇటు ఎంజాయ్ చేసుకుంటూ ఉన్నారండి మీ పర్సను. అంటే ఇద్దరు పర్సన్ల ముద్దుల పర్సన్ లాగానైతే ఉన్నారండి మీ పర్సను. అలా ఎంజాయ్ చేసుకుంటూ ఉన్నారు ఇక్కడ అక్కడ అని. చాలా హ్యాపీగా జాలీగా ఉండేది మీరు మీ పర్సన్ లైఫ్లో ఉన్నప్పుడు. మీరు వెళ్ళిపోయిన తర్వాత మీ పర్సన్ సిచ్యువేషన్ అయితే బాగాలేదు. ఎందుకు అనంటే థర్డ్ పార్టీ వారు కూడా అంటే మీ పర్సన్ మిమ్మల్ని ఎలాగో చిదర కొట్టుకొని పంపించేసి మీరుంటే తన లైఫ్ భారంగా ఉంటుందని వెళ్ళిపోయేలాగా చేసి మీకు ఇలాంటి జీవితం అనేది మీ పర్సన్ ప్రసాదించారు. కానీ ఇప్పుడు మీ పర్సన్ మీకు ఏ లైఫ్ అయితే గిఫ్ట్గా ఇచ్చారో అలాంటి లైఫ్ థర్డ్ పార్టీ మీ పర్సన్కి ఇవ్వడం అనేది జరిగింది. అలా ఇవ్వడం వల్ల పర్సన్ అయితే అక్కడ చాలా ఇబ్బందులు ఫేస్ చేయడం, ఆ థర్డ్ పార్టీ కోరిన లైఫ్ ఇవ్వలేకపోవడం, ఆ థర్డ్ పార్టీని కూడా వారిని చాలా ద్వేషించుకోవడం, తిట్టడము ఇవన్నీ చేస్తూ ఉన్నారు. కొందరు పర్సన్స్ అయితే మ్యాన్ హ్యాండ్లింగ్ కూడా చేస్తున్నారండి మీ పర్సన్ పైన. థర్డ్ పార్టీ కూడా మీ పర్సన్ని ఇలా తను తప్పు చేసి మీ పర్సన్ పైన నెట్టేయాలని కూడా చూస్తుంది. అంటే తన లైఫ్లో మల్టీ రిలేషన్స్, టాక్సిక్ పీపుల్ తోటి తన ఫ్రెండ్స్ సర్కిల్, తన ఫ్యామిలీ సర్కిల్ అయితే మంచిది కాదు. వారు కూడా అంత మంచివారు కారు. వారు పెరిగిన ప్రదేశమైన మీ పర్సన్ వారికి అయితే ఎక్స్ట్రా మ్యారిటల్ లైఫ్ అన్నమాట. మీది కలెక్టివ్ది maybe wife and husband relation అయి ఉంటుందండి. వారైతే అలాంటి ఎనర్జీస్లో ఉన్న పర్సను. అందువల్ల కూడా వారు ఇప్పుడు మీ పర్సన్ని పట్టించుకోవడం కానీ అది అలాంటివి సరిగా అయితే ఏం చేయడం లేదంటే తనదైన లోకం, వారి ఎంజాయ్మెంట్, వారి సెలబ్రేషన్స్, వారి పార్టీలు వారైతే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. పర్సన్ అయితే ఇలా ఒంటరిగా ఉండి దిగాలుగా ఆలోచిస్తూ థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు మీ గురించి. ఎవరితోటి కూడా స్పెండ్ చేయడం, మాట్లాడడం ఇట్లా ఏది కూడా చేయడం లేదు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ గురించే పర్సన్కి అయితే ఆలోచనలు అనేటివి వస్తూ ఉన్నాయి. తన లైఫ్ అయితే ఇప్పుడు అంత తను ఎక్స్పెక్ట్ చేసిన విధంగా అయితే లేదు. భారంగా ఇబ్బందిగా ఉండడం అయితే జరుగుతుంది. మళ్ళీ మీతోటి మీ పర్సన్ అయితే న్యూ బిగినింగ్ చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారు. రీయూనియన్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. ఇది మేబీ ఒక టూ త్రీ ఇయర్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్కి, ఒక త్రీ ఫోర్ మంత్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న లవర్స్కి రీడింగ్ అయితే ఎక్కువగా రెజినేట్ కావడం అయితే జరుగుతుంది. మీ పర్సన్ అయితే ఇప్పుడు మీకు మీ పర్సన్కి జస్టిస్ జరగాలని కోరుకుంటూ ఉన్నారు. తను థర్డ్ పార్టీని అలా చూజ్ చేసుకొని అలా వెళ్ళడం తప్పని తనకు తానుగా ఫీల్ అవుతూ ఉన్నారు. మళ్ళీ మీతోటి ప్యాచప్ కావాలని పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మీరు తన లైఫ్లోకి ఎప్పుడు వచ్చినా మీ పర్సన్ కోసం మీరు వెయిటింగ్ చేస్తూ ఇలా వెయిటింగ్ మోడ్లో ఉంటారని మీ పర్సన్ యొక్క ఫీలింగు.
మీరు మేబీ గొడవ పెట్టుకోవడము దేనికోసం పెట్టుకున్నారంటే థర్డ్ పార్టీ దగ్గరికి వద్దు, వారు సావాసాలు మంచివి కావు, ఇలా ఆఫర్స్ చూపిస్తారు, తర్వాత లైఫ్ అనేది స్పాయిల్ చేస్తారు అని మీరు ఏం జరుగుతుంది అని మీ పర్సన్కి అయితే ఫ్యూచర్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసి మొత్తం టోటల్గా చెప్పడం అనేది జరిగింది. కానీ అది మీ పర్సన్ పట్టించుకోలేదండి. తనదైన లోకంలో వండుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ జగులు చేస్తూ మీ లైఫ్లోకి థర్డ్ పార్టీ లైఫ్లోకి వండుకుంటూ చాలా తెలివైన పర్సన్ లాగా బిహేవ్ చేశారు. కానీ ఇప్పుడు తన తెలివి అదంతా కూడా ఏది కూడా పనిచేయడం అనేది జరగడం లేదు. తను ఎక్స్పెక్ట్ చేసిన విధంగా కూడా లైఫ్ అనేది లేదు. థర్డ్ పార్టీకి అయితే చాలా చెడ్డ అలవాట్లు అయితే ఉన్నవి. అవన్నీ కూడా పర్సన్కి తెలిసేసి చాలా ఇబ్బందిగా కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. ఏం చేయాలి, ఏం చేస్తే నా లైఫ్ బాగుంటుంది అని కూడా ఆలోచిస్తూ ఉన్నారు. మీ వల్ల, మీ పర్సన్ వల్ల కొందరైతే మీరు లేడీస్ అయినట్లయినంటే మీ క్యారింగ్ అనేది మిస్ కావడం కూడా జరిగిందండి. అంటే మళ్ళీ మీకు మిస్క్యారీ అనే లాంటి సిచ్యువేషన్స్ కూడా జరిగిన ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. మళ్ళీ మీకు మీ పర్సన్ తోటి న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేసి హ్యాపీ ఫ్యామిలీ అనేది కూడా మీరైతే చూడబోతూ ఉన్నారు. మీ పర్సన్ కూడా మీతోటి రీయూనియన్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. ప్రజెంట్ తన సిచ్యువేషన్ అయితే ఇలా ఉందండి, ఇబ్బందిగా బాధాకరంగా ఉంది, ఎవరికి కూడా చెప్పుకోవడం లేదు. మీ లైఫ్లోకి అయితే త్వరగా రావాలని మీ పర్సన్ అయితే థింకింగ్ చేస్తూ ఉన్నారు. ప్రజెంట్ ఒంటరిగా ఉంటున్నారు. తన గురించి ఇప్పుడు అందరికీ తెలిసిపోయిందని పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. అంటే నన్ను అందరూ చెడ్డగా అనుకుంటూ ఉన్నారని పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. ఇలా హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉండి కూడా ఆలోచనలు అనేటివి చేస్తూ ఉన్నారు. నా లైఫ్ ఏంటి ఇలా అయిపోయింది, భారంగా ఇంత కష్టంగా అయిపోయింది, మా పర్సన్ చెప్పినప్పుడు నేను విని ఉంటే బాగుండేది కదా అని పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. నీ తన హెల్త్ కూడా బాగాలేదు, అంటే కొంచెం పని చేసి అలసిపోవడం లాంటిదైనా, లేదా తనకి ఏదైనా కొంచెం హెల్త్ ఇష్యూస్ ఆల్రెడీ ఉన్నట్లయినంటే అవి ఇంకొంచెం ఎక్కువ కావడం అనేది చూపిస్తుందండి. మీ పర్సన్ హెల్త్ కూడా అంత బాగాలేదు, ఇబ్బందిగా అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. తనకి ప్రజెంట్ అయితే మీ గురించిన ఆలోచనలే, అంటే మీరు ఏం చేస్తూ ఉంటారు, నేను ఎందుకు ఇలా నా ఈగో యాటిట్యూడ్ వల్లనే, నేను యాటిట్యూడ్ చూపెట్టడం వల్లనే ఇలాంటి long distance no contact situation అనేది ఏర్పడింది, నేను చూపెట్టకుండా ఉండుంటే బాగుండేదేమో అని కూడా మీ పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. నా యాటిట్యూడ్ వల్లనే ఈ సిచ్యువేషన్ అనేది ఏర్పడింది. మీ కాల్స్ని, మీ మెసేజెస్ని కూడా తనైతే ఇగ్నోర్ చేయడం అనేది చేశాను అని అనుకుంటూ ఉన్నారు. మీకు అప్పుడే రెస్పాండ్ అయ్యి ఆన్సర్ అనేది చెప్పి ఉంటే మా మన ఇద్దరికి ఇలాంటి సిచ్యువేషన్ వచ్చి ఉండేది కాదు కదా అని థింకింగ్ కూడా పర్సన్ అయితే చేస్తూ ఉన్నారండి. తనకి ఇప్పుడు మళ్ళీ మీ దగ్గరకు వచ్చి ఇలాంటి సిచ్యువేషన్ జరిగింది, నా పిరికితనం వల్లనే అని తను ఒప్పుకునే మనస్తత్వం తనది కాదు, తన ఒప్పుకోలేరు. డేర్ అండ్ డాష్గా వచ్చి మేము మీతోటి ఉండను లేరు అంటే నిజాన్ని ఒప్పుకోలేని కండిషన్లో ధైర్యం అనేది సరి సరిపోవడం అనేది లేదు తనకి. అలాంటి ఎనర్జీస్ కూడా వచ్చాయండి. అక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా ముగియబోతూ ఉంది. డెత్ కార్డ్ అనేది వచ్చేసింది. ఇద్దరి మధ్యలో కూడా వాళ్ళ రిలేషన్ కూడా అంత సరిగా అయితే ఏం లేదు. లేకపోవడం వల్ల కూడా అక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది ముగియబోతుంది. పర్సన్ కూడా మీతోటి న్యూ బిగినింగ్ చేయాలని పర్సన్ మైండ్లో కూడా ఆలోచనలు మీ పైన ఎక్కువ రావడం అనేది జరుగుతుంది. నేను ఎందుకు ఇలా చేశాను అని పదే పదే కుమిలిపోతూ ఉన్నారు. తనకు తానే ఆన్సర్ చేసుకుంటూ ఉన్నారు. మీతోటి స్పెండ్ చేసిన ఆ క్షణాలు అవన్నీ కూడా గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నారు. ఒంటరిగా ఉన్నప్పుడు ఒంటరిగా ఉండి దిగాలు పడుతూ బాధపడుతూ ఉన్నారు. మీ మెమొరీస్ తనకి చాలా గుర్తుకొస్తున్నాయండి. అలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. పర్సన్ అయితే మళ్ళీ మీతోటి రీయూనియన్ అయితే ఎక్స్పెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. మళ్ళీ మీకు ఆఫర్ ఇవ్వాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఎలాగైనా మిమ్మల్ని చేరుకోవాలి అని అనుకుంటూ ఉన్నారు. నేను డబ్బు కోసం ఆశపడ్డానని కూడా పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. తనకు అంటే థర్డ్ పార్టీ వారు డబ్బు, నగలు ఇవన్నీ చూపెట్టేసి వాళ్ళను ఇన్ఫ్లుయెన్స్ చేసేసి వాళ్ళ లైఫ్లోకి పర్సన్ని తీసుకోవడం అనేది జరిగిందని కూడా అంటూ ఉన్నారు. మీతోటి ఇలా సెలబ్రేషన్ చేయాలి అనుకుంటూ ఉన్నారు. ఫాస్ట్ లైఫ్లో మీ లవ్, కేర్, ఎమోషన్స్ మీరు ఇస్తూ ఉంటే తనేమో అదర్ పర్సన్స్కి ఇవ్వడం, మీరైతే బెగ్గింగ్ చేసుకున్నారండి. అంటే అడుక్కోవడం మీ హక్కు, కానీ మిమ్మల్ని మీ పర్సన్ అడుక్కునే స్థితికి అయితే తీసుకొచ్చారు. కానీ ఇప్పుడు నాకు సెలబ్రేషన్ కావాలి, నేను హ్యాపీగా ఉండాలి, మీతో హ్యాపీగా ఉండాలి అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీరైతే తనకి పదే పదే గుర్తుకొస్తున్నారని కూడా అంటూ ఉన్నారండి. మీ డ్రెస్సింగ్ స్టైల్ అయినా, మీ వాకింగ్ స్టైలు, ప్రతి ఒక్కటి మీరు మాట్లాడే విధానము, మేబీ మీరు మీరు రీడింగ్ చూసే వాళ్ళలో మీరు ఏదైనా చిన్న చిన్నగా సాంగ్స్ పాడినట్లయితే మీ పర్సన్ తోటి మీరు స్పెండ్ చేసిన క్షణాలు అవన్నీ కూడా మీ పర్సన్కి గుర్తుకు రావడం, మీరు సాంగ్స్ పాడడం లాంటివి ఏదైనా చేయడం, అంటే చిలిపి చేష్టలు మీ ఇద్దరి మధ్యలో జరిగినవి అవన్నీ కూడా అల్లరి, జోక్స్, కామెడీ, మీరు చేసిన జోక్స్, లేదా మీకు డ్రెస్ ఇష్టం, ఇది బాగుంటుంది, ఇది బాగుండదు అని మీ టేస్ట్లు, అలవాట్లు, హ్యాబిట్స్ ప్రతి ఒక్కటి కూడా తనకైతే గుర్తుకు రావడం అనేది జరుగుతుంది. ఇవన్నిటిని కూడా మీ పర్సన్ ఇప్పుడు తన మైండ్లో రీకాల్ అనేది చేసుకుంటూ ఉన్నారు. న్యూ బిగినింగ్ అయితే చేయాలనుకుంటూ ఉన్నారండి. ఎలాగైనా మీ లైఫ్లోకి రావాలి అని అయితే అనుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం కూడా ఉంది. మీకు త్రిబుల్ సిక్స్ నెంబర్స్ కనుక కనబడినట్లయితే మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి అయితే రాబోతూ ఉన్నారు. మీకు ఆ యూనివర్స్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయండి. మీకు తరచుగానైతే ఎక్కువగా పింక్, మంచి డార్క్ పింక్ కనుక కనబడినట్లయితే అది ఒక ఆ గురు ఆ కలర్ దేనికి సింబల్ అని అంటే అమాయకత్వం, ఇన్నోసెన్సీకి అది సింబల్ అండి. అది మీకు పదే పదే కనబడినట్లయితే మీ పర్సన్ మిమ్మల్ని తలుచుకుంటున్నట్లు, మీకు మీ పర్సన్ గుర్తుకు వచ్చినట్లు, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీరు కూడా మీ పర్సన్ గురించి థింకింగ్ అనేది చేస్తున్నారని అర్థము. మీ లవ్ అనేది జెన్యున్ అని అర్థం అండి. మీకు ఇలాంటి సింబల్స్ కనబడినట్లయితే మీకు కూడా యూనివర్స్ బ్లెస్సింగ్స్ అయితే ఉన్నట్లండి. కింగ్ ఆఫ్ సోర్స్, తన ఈగో పొగరు వల్లనే ఇలాంటి సిచ్యువేషన్ వచ్చిందని పదే పదే అయితే తనను తానైతే క్వశ్చన్ చేసుకుంటూ ఉన్నారు. The tower card వచ్చిందండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కంపల్సరీ ముగియబోతూ ఉంది. మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి అయితే రాబోతూ ఉన్నారు. వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. మీ పర్సన్ అయితే అతి త్వరలో రాబోతూ ఉన్నారండి. ఒక మే ఆర్ జూన్ నుంచి వెళ్ళి తన నుంచి కాల్ ఆర్ మెసేజ్, థర్డ్ పార్టీని తనకి కూడా సరిగా ఇద్దరి మధ్యలో కూడా రిలేషన్ అనేది లేదు. ఇప్పుడు మీ పర్సన్ కోసం మీరు ఇలా ఎదురు చూస్తారు, నాకు కొద్ది థర్డ్ పార్టీ నన్ను చాలా హింస టార్చర్ అనేది పెట్టేసి నా లైఫ్ని మొత్తం సర్వనాశనం చేసేసింది, నాకు జీవితం అనేది లేకుండా చేసేసింది అని పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. తనకి త్వరగా మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఈ రీడింగ్ అయితే ఎక్కువగా ఇది ఎక్కువగా మిథున, తుల, కుంభరాశి వారికి, కర్కాటక, వృశ్చిక, మీనరాశి వారికి, వృషభ, కన్య, మకర రాశి వారికి రెజనేట్ కావడం అనేది, మేష, సింహరాశి, ధనస్సు రాశి వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఒరాకిల్ కార్డ్స్లో కూడా చూద్దాము పర్సన్ యొక్క ఎనర్జీస్ అయితే ఏ విధంగా ఉన్నాయో. లెటర్స్ కూడా ఇద్దామండి, ఏ లెటర్ వాళ్ళకి ఎక్కువగా రెజనేట్ అవుతుందని. చాలా తక్కువ లెటర్స్ వచ్చాయండి.
చాలా ఆర్ లెటర్ అండి, A letter, J letter, P letter, F letter, Z letter. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఒరాకిల్ కార్డ్స్లో కూడా చూద్దాము ఏమంటూ ఉన్నారు. I believe in you అంటున్నారండి మీ పర్సన్. నేను నిన్ను నమ్ముతున్నానని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. మీ పైన చాలా నమ్మకం అనేది ఉందంట మీ పర్సన్కి. తన దగ్గర ఉన్నప్పుడు లేదంట, కానీ తన నుండి మీరు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయిన తర్వాత ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ క్రియేట్ చేసి చూపెట్టిన తర్వాత నేను మిమ్మల్ని నమ్ముతున్నాను, నన్ను నమ్మండి అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఇంకా మీ పర్సన్ తోటి మీకు ఏదైనా సందేశం అనేది వస్తుందా రాదా యూనివర్స్ని అయితే అడుగుదామండి. కలెక్టివ్కు వారి పర్సన్ నుంచి ఏదైనా మెసేజ్ వస్తుందా రాదా యూనివర్స్, మీరైతే పాజిటివ్గా సమాధానం అయితే ఇవ్వండి. పెండులం గారు కరెక్ట్గా రావాలి. వారి పర్సన్ తోటి వారికి ఏదైనా సందేశం, కాల్ ఆర్ మెసేజ్, లేదా ఎవరి నుంచి అయినా పెద్ద మనుషుల నుంచి ఏదైనా కబురు అనేది, వారి ఫ్రెండ్స్ సర్కిల్ నుంచి ఏదైనా కబురు అనేది వస్తుందా రాదా, వారి లైఫ్ అనేది వారు కోరుకునే విధంగా ఉంటుందా ఉండదా, మీరు ఏం చెప్తారు, మీరు ఇచ్చే సమాధానం ఏమిటి, ఏం చెప్తారు మీరు? Yes or no, yes or no, ఏం చెప్తారు? ఎస్ చూపిస్తుందండి. మీ కోరిక అయితే నెరవేరబోతుంది. మీరు యూనివర్స్కి అయితే గ్రాటిట్యూడ్ చెప్పుకోండి, thank you చెప్పుకోండి. మీ కోరిక అయితే నెరవేరబోతుంది. మీ పర్సన్ తోటి కూడా మీకు రీయూనియన్ అనేది జరగబోతుందండి. ఇది ఒక general collective reading. Thirty to forty percentage మీది ఉంటేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక ఎంటర్టైన్మెంట్ టైంపాస్ లాగా తీసుకోండి. Thank you all of you. Bye, see you అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.